మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి మరియు కేపీబీ డెవలపర్ విజయవాడ వారి ఆధ్వర్యంలో నిరుపేద కుటుంబానికి సహాయం. సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ ఈ రోజు దండపల్లి గ్రామానికి చెందిన చందనగిరి లస్మయ్య అనే నిరుపేద కుటుంబం, అతనికి ఆరోగ్యం బాగలేక కాలు ఇన్ఫెక్షన్ కు గురై అతని కాలు మొత్తం తీసివేయడం జరిగింది. అతని కుటుంబ పోషణ దృష్ట్యా దండపల్లి గ్రామానికి చెందిన బొమ్మెన మహేష్ అనే అతను మా సేవా సమితి దృష్టికి తీసుకురావడంతో వెంటనే స్పందించి ఈ రోజు దండపల్లి వెల్కి లస్మయ్యకి 6,000 నగదు, 3 నెలల కిరాణా సామాను ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన సమితి కేపీబీ డెవలపర్స్ వారు పాల్పంచుకోవడం చాలా అభినందనీయం. వారికి మన గ్రూప్ సభ్యుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇటీ కార్యక్రమంలో పాల్గొన్న వారు అధ్యక్షులు పాటిపండ్ల శ్రీరామ్మూర్తి మరియు గూడూరు వినోద్ శర్మ, తాటికొండ శ్రీనివాస్, ఎండి గఫూర్, పాలకుర్తి శ్రీనివాస్, బొమ్మన మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న, మానవత్వమే మానవ సేవయే మాధవ సేవ అనే కాన్సెప్ట్తోని గత 4 సంవత్సరాలుగా లక్షిపేట దండపల్లి పరిసర ప్రాంతాల్లో శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. మా అధ్యక్షులు, సమితి వ్యవస్థాపకులు శ్రీ పాటిబండ్ల శ్రీరామూర్తి గారి నేతృత్వంలో ఈరోజు లక్షిపేట మన మిత్రులు మహేష్ గారి సమాచారం మేరకు ఒక నిరుపేద చందనగిరి లక్ష్మయ్య అనారోగ్యంతో ఆయనకు కాలు ఇన్ఫెక్షన్ అయి కాలు తొలగించడం జరిగింది. కాబట్టి వాళ్ళ కుటుంబ పోషణ కొద్దిగా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మా మిత్రులు, దండపల్లి మిత్రులు చెప్పడంతో ఈరోజు మా సమితి సభ్యులు అందరం ఇక్కడికి రావడం జరిగింది. ఈ చందనగిరి లక్ష్మయ్యకు ఈరోజు మొత్తం 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుంది. అందులో 6,000 నగదు రూపకంగా మరియు ఇప్పుడు ప్రస్తుతం 1,500 నిత్యావసర వస్తువులు మరియు ఈ ప్రతి నెల ఒక 3 నెలల పాటు నిత్యావసర వస్తువులు 4,500 రూపాయలు, తర్వాత 6,000 రూపాయలు, మొత్తం 10,500 రూపాయలు సహాయం చేయడానికి ఈరోజు రావడం జరిగింది. దీనికి సమాచారం అందించిన మా మిత్రుడు మహేష్ గారికి మరియు సహకరించిన సేవా సమితి సభ్యులకు మరియు కేబీపీ డెవలపర్స్ అందరికీ సభ్యులకు మరియు ఆ సంస్థకు మా లక్షిపేట శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో అందరికీ ధన్యవాదాలు. Thank you.
అందరికీ సాయిరామ్. ఈరోజు దండేపల్లి మండలంలో ఒక నిరుపేద కుటుంబానికి ఒక కార్యక్రమానికి శివసాయి గణేష్ సేవ సమితి అలాగనే ముందుగా కేబీపీ డెవలప్స్ వాళ్ళు కమిటీ సభ్యులందరికీ పేరు పేరున శివసాయి గణేష్ గ్రూప్ తరఫున ధన్యవాదాలు. ఎందుకంటే ఫస్ట్ కార్యక్రమం కేబీపీ డెవలపర్స్ చేయదలుచుకున్నాం. వాళ్ళు మనము కలిసి సంయుక్త ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం చేయాలని నిర్ణయించుకొని ఈరోజే ఫస్ట్ కార్యక్రమం ఈ నిరుపేద కుటుంబమైన చంద్రగిరి లక్ష్మయ్యకి చేయాలని ఒక కార్యక్రమం శ్రీకారం చుట్టాం. అలాగనే ఈ కేబీపీ డెవలపర్స్ ఇక ప్రతిసారి నెలకి మాకు కొంత అమౌంట్ వస్తుంది. అది ప్రతి నిరుపేద కుటుంబానికి చెందాలని ఒక కాన్సెప్ట్ రెడీ చేశాం. అలాగనే 6,000 రూపాయల నగదు, ఒక 3 నెలల పాటు నిత్యావసర కిరాణా సరుకులు, అలాగే జనవరి తర్వాత పరిస్థితి కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటే మాకు కూడా చేయూతనిచ్చే వాళ్ళతో కూడా మాట్లాడి ఇంకా కొంతకాలం ఈ కిరాణా సరుకులు ఏర్పాటు చేసే మార్గం చేస్తాం. ఇలాంటి నిరుపేద కుటుంబాల కార్యక్రమం చేయడానికి మా శివసాయి గణేష్ సేవా సమితి, దాంట్లో మాకు కూడా కేవీపీ డెవలపర్ తోడైనందుకు వాళ్ళకు కూడా మరోసారి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాం. అందరికీ సాయిరాం.